కళావతి గారు, అప్పుని నిర్దోషిగా మనం బయటికి తీసుకురావాలి అని చెప్పనేసరికి అసలు ఎవరో ఏంటో మీకేమైనా తెలుసా అనగానే వాళ్ళ ఫొటోస్ అయితే తీసుకోగలిగాను అని చెప్పనేసరికి ఆ వాళ్ళు ఎక్కడైనా మీకు కనిపించారేమో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి అని చెప్పనగానే ఆ ఫొటోస్ని వెంటనే అప్పుకి పంపి సారీ రాజ్కి పంపిస్తుంది కావ్య. రాజ్కి పంపించేసరికి ఆ ఫొటోస్ను చూస్తూ కారిడార్లో అటు ఇటు తిరుగుతారు. అప్పుడే బయట నుంచి గేట్ సౌండ్ వినబడుతుంది. గేట్ సౌండ్ వినబడేసరికి ఈ టైంలో ఎవరొచ్చారు, అందరూ ఇంట్లోనే కదా ఉన్నారు అని చెప్పి రాజ్ అనుకునే లోపే కావ్య ఏ ఫొటోస్ అయితే ఏ ఇద్దరు ఫొటోస్ని అయితే పంపించిందో వాళ్ళిద్దరే వస్తారు. నమస్తే మేడం అని చెప్పి యామినికి నమస్కారం చేస్తారు. నమస్కారం చేసేసరికి వీళ్ళు యామినిని కలవ యామినిని కలవడానికి రావడం ఏంటి, అసలు వీళ్ళకి యామినికి ఏంటి సంబంధం అని రాజు చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండేసరికి మీరు చెప్పినట్టే అప్పు మేడంని లంచం కేసులో సస్పెండ్ చేయించాము అని చెప్పాను, కానీ ఎల్లుండు కోర్టు హీరింగ్ కూడా ఉంది మేడం అని చెప్పనేసరికి మీకు చెప్పాను కదా ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పు జాబు అప్పుకి తిరిగి రావడానికి వీల్లేదు, మీరు కోర్టుకు వెళ్ళి కోర్టులో చెప్పాలి, నేను చెప్పమన్నట్టే చెప్పండి. అప్పు మేడం మమ్మల్ని లంచం అడిగారు, అందుకే మేము లంచం ఇచ్చాము, అదే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి చెప్పాము అని చెప్పి చెప్పమన్నట్టే చెప్పండి అనగానే ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. అంటే అప్పుని సస్పెండ్ చేయించింది యామినియా, అసలు అప్పు మీద యామిని ఎందుకంత కక్ష కట్టింది అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి సరే వస్తాం మేడం అనగానే ఒక్క నిమిషం అంటూ డబ్బులు ఇస్తుంది. డబ్బులు ఇచ్చేసరికి ఓకే మేడం అని చెప్పి వెళ్ళిపోతారు. కా కళావతి, ఈ దెబ్బతో నువ్వు అవుట్, నా మెడలో తాళి కట్టాల్సిన నా బావ నిన్ను ప్రేమించానని నాకు చెప్పడమా, నేను మా బావను ఎంకరేజ్ చేస్తున్నానని అనుకుంటున్నాడు, కానీ ఎంకరేజ్ చేయట్లేదు, కళావతికి ప్రాబ్లం మీద ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాను. ప్రాబ్లం నుంచి బయటికి రావాలి అంటే మదన పడుతూనే ఉండాలి. మొదట స్వప్నను టార్గెట్ చేశాను, తర్వాత రా క కళావతిని ఎండీ సీట్ నుంచి తప్పించాలనుకున్నాను, ఇప్పుడు అప్పు అప్పును కూడా వదిలిపెట్టను అని చెప్పి యామిని మాట్లాడుతూ ఉండగానే ఆ మాటలు కాస్త రాజ్ విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే ఇవన్నీ చేస్తున్నది యామినియా? కళావతి గారికి ప్రపోజ్ చేద్దామనుకున్న ప్రతిసారి కూడా కళావతి గారికి ప్రాబ్లం వస్తుంది అంటే దానికి కారణం యామిని అన్నమాట. యామిని నా ముందు నటించింది, నన్ను కళావతి గారిని కలపాలని చూస్తున్నాను అంటూ నాకు మాయ మాటలు చెప్పి నన్ను కళావతి గారిని విడదీయడానికి ప్లాన్లు వేస్తుందన్నమాట.
అస్సలు వదిలిపెట్టకూడదు, చెప్తాను అని చెప్పి గబగబా ఇంకా రాజు ఎప్పుడైతే యామిని లోపలికి వస్తుందో రాజు వెనక డోర్ నుంచి గబగబా వాళ్ళ వెనకాల ఫాలో అవుతాడు. వాళ్ళ వెనకాల ఫాలో అయ్యేసరికి చాలా దూరం వెళ్తాడు. కానీ వాళ్ళు సడన్గా రేవతి ఉన్న ఏరియాలోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతారు అక్కడి నుంచి కనిపించరు. కనిపించకపోవడంతో ఆ ఏరియాలోకి వెళ్ళారు అంటే ఏరియా వాళ్ళు అయ్యుంటారు కదా, రేవతి అక్కకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఈ టైంలో వెళ్ళడం బాగుంటుందా, ఈ టైంలో ఎందుకులే రేపు వెళ్దాము అని చెప్పి రాజ్ కాస్త ఇంటికి వచ్చేస్తాడు. ఎక్కడికి వెళ్ళావు బావా అని చెప్పాను కానీ చిన్న పని మీద బయటికి వెళ్ళాను. నువ్వు ఈ టైం వరకు నిద్రపోకపోవడం ఏంటి, ఎవరినైనా కలవడానికి వెయిట్ చేస్తున్నావా అని చెప్పాను కానీ నేనెవరిని కలుస్తాను బావా, నాకు నువ్వే కదా ప్రపంచం అని చెప్పనేసరికి సరే నిద్రపో వెళ్ళి నాకు నిద్ర వస్తుందంటూ రాజు గదిలోకి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే కళావతి గారు మీరు ఎక్కడున్నారు అనగానే నేను ఇంటి దగ్గరే ఉన్నానండి అనగానే అర్జెంటుగా బయలుదేరి రేవతి అక్కాల ఉండే ఏరియాలోకి వచ్చేసండి, లేదంటే నేనే వస్తాను వెయిట్ చేయండి అనగానే సరేనండి అని చెప్పి రాజ్ కాస్త ఇంటికి వెళ్తాడు. రండి కళావతి గారు అనగానే ఎక్కడికి అనగానే ముందు రండి అని చెప్పనేసరికి కావ్యను కాస్త చేపట్టుకుని రాజు తీసుకొచ్చేస్తాడు. ఎక్కడికి చెప్పలేదు అనగానే మీ చెల్లెల్ని ప్రాబ్లంలోంచి బయట పడేయాలా, తనను తన జాబ్ తనకు వచ్చేటట్టు చెయ్యాలా అని చెప్పాను కానీ చెయ్యాలి అనేసరికి అయితే రండి అని చెప్పి గబగబా రేవతి వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. ఎక్కడికి తీసుకొచ్చారేంటి అనగానే ఒక్క నిమిషం అని తలుపులు కొడతాడు. అక్క అక్క అని తలుపులు కొట్టేసరికి ఎవరు అంటూ తలుపులు తీస్తుంది. తమ్ముడు నువ్వా అని చెప్పాను కానీ అవునక్క, నాకు చిన్న హెల్ప్ చేయాలి, నేను ఓ ఇద్దరు ఫోటో చూపిస్తాను, వాళ్ళు నీకు తెలిసేమో ఒక్కసారి చూడు అని ఆ ఫోటోను కావ్య పంపించిన ఫోటోను కాస్త చూపిస్తాడు. చూపించేసరికి వీడు నాకు తెలియకపోవడం ఏంటి తమ్ముడు, ఆ రోజు వీడిని మీరు కూడా చూస్తారు కదా, మీరు వెళ్ళేటప్పుడు వీడు వచ్చాడు కదా అనగాని అంత గుర్తుపట్టలేదక్క, ఒక్కసారి వీడిని పిలుస్తావా, నేనిక్కడ మేమిక్కడ ఉన్నాము అని కాకుండా మామూలుగా పిలు అని చెప్పాను కానీ సరే అని వెళ్ళి ఇంకా వాడిని కాస్త పిలుచుకుని వస్తుంది రేవతి అయితే. పిలుచుకుని వచ్చేసరికి ఇంకా వాడిని రాజు పట్టుకుంటాడు. పట్టుకుని చెప్పరా అసలు యామిని నిన్ను వా అప్పుని ఎందుకు సస్పెండ్ చేయించమని చెప్పింది అనగానే మీరెవరు సార్ అని చెప్పాను కానీ ఆ అప్పు నా చెల్లెలే అని చెప్పనేసరికి నాకు తెలియదు మేడం అని చెప్పాను కానీ చెప్పరా, వీళ్ళు మనకి కావాల్సిన వాళ్ళే, అప్పు కూడా మనకి కావాల్సిన అమ్మాయే, నువ్వేంటి అలా చేసావు అని చెప్పాను కానీ నేనేం కావాలని చేయలేదక్క, ఆ యామిని మేడం డబ్బిస్తేనే చేశాను అనగానే యామిని నీకు డబ్బిచ్చి మరీ అప్పుని ఎందుకు సస్పెండ్ చేయించాలని చూసింది అనగానే అప్పు మేడం యామిని మేడంకి ఎప్పుడో కొట్టారంట, ఆ కక్షతోనే తన ఉద్యోగం తీయించాలని ఇలా నాటకమాడమన్నారు, రేపు కోర్టులో కూడా చెప్పమన్నారు అని చెప్పనేసరికి ఒరే నువ్వు నేను చెప్పమన్నట్టు చెప్పరా, రాజ్ తమ్ముడు నువ్వు ఏం చెప్తే అదే చెప్తాడు, వీళ్ళు మనకి కావాల్సిన వాళ్ళరా, నువ్వు యామిని గురించి ఆలోచించొద్దు, వీళ్ళ గురించి ఆలోచించు, ముందు నా గురించి ఆలోచించాను. కానీ అక్క నువ్వు నాకు ఎన్నోసార్లు హెల్ప్ చేశావు, నిన్ను సొంత అక్కలా అనుకున్నాను, నువ్వు చెప్తే చైనా చెప్పండి సార్, యామిని మేడం తర్వాత సంగతి తర్వాత చూసుకుంటాము, ఏ ప్రాబ్లం వచ్చినా మేము చూసుకుంటాం, అప్పు మేడం లాంటి వాళ్ళకి జాబ్ తీయించిన పాపం మాకొద్దు, మా రేవతి అక్క బాధపడకూడదు చెప్పండి అనగానే మీరు కోర్టులో ఇదంతా యామిని మేడమే చేయమన్నదని చెప్పండి చాలు అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా మరుసటి రోజు హీరింగ్కి అందరూ వెళ్తారు. అందరూ వెళ్ళేసరికి ఇంకా వాళ్ళు కోర్టులో అయితే యామిని మేడమే చెప్పమని చెప్పింది, యామిని మేడమే అప్పు మేడం మీద కక్ష కట్టింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని అక్కడే బురకాలో ఉంటుంది. అదంతా చూసి షాక్ అయిపోతుంది. యామిని మే యామిని అంటే ఎవరు అనగానే అదిగో అక్కడ బురకాలో కూర్చుని ఉంది కదా తనే అని చెప్పనగానే తను వెళ్ళబోయేసరికి కానిస్టేబుల్స్ అనగానే పట్టుకుని తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి ఈ లోపు యామిని బురక కాస్త ఇప్పేస్తుంది. అసలు నువ్వు ఎందుకు అప్పు మీద ప పగపట్టావు అనగానే అప్పు నన్ను కొట్టింది అందుకే పగపట్టాను అని చెప్తుంది. ఇంకా చెప్తుంది ఎందుకంటే అక్కడ మళ్ళీ ఏదైనా ఏదైనా చెప్పాలి అంటే రాజు అక్కడే ఉన్నాడు కదా తెలిసిపోతుంది కదా అని చెప్పి అనేసరికి ఇంకా ఏం అలా చెప్పేసరికి అయితే నీకు లక్ష రూపాయల జరిమానా, వారం రోజులు జైలు శిక్ష విధిస్తున్నామంటూ ఇంకా అప్పు యామిని కాస్త జైలు శిక్ష విధిస్తారు. అప్పు నువ్వు తప్పు అపూర్వ నువ్వు తప్పు చేయలేదని నిరూపణ అయింది కాబట్టి నీ జాబ్ నువ్వు చేసుకోవచ్చు అనగానే చాలా చాలా thanks Raj గారు రామ్ గారు అని చెప్పనేసరికి నా బాధ్యత అని చెప్పాను కదా, నా బాధ్యత ప్రకారం నేను అప్పుకి బయటికి తీసుకురావడానికి సహాయం చేస్తానని చెప్పాను, సహాయం చేశాను, మీరు సంతోషమేదే కదా కళావతి గారు అనగానే నేను చాలా సంతోషంగా ఉన్నాను, రేపు ఉదయాన్నే రెడీ అయ్యి వచ్చేసేయండి ఇంటికి, మనం ఎటైనా వెళ్దాము అని చెప్పి ఇంకా యామినిని కాస్త అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. ఇంకా రాజు మరుసటి రోజు ఉదయాన్నే రెడీ అయ్యి వచ్చేస్తాడు. ఏంటిరా నాన్న ఎంత ఉదయాన్నే రెడీ అయ్యి వచ్చావు అని చెప్పనేసరికి కళావతి గారు రమ్మన్నారమ్మా అందుకే వచ్చాను అని చెప్పి ఇంకా రాజు అయితే చెప్తాడు. మరి కావ్య రాజులు ఇద్దరు కూడా చాలా సంతోషంగా బయటికి వెళ్తారు. మరి అలా వెళ్ళాక రాజు కావ్యకు ప్రపోజ్ చేస్తాడా లేక మళ్ళీ అక్కడ యామిని ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తుందా? మరి రాజ్ కావ్యలు ఎప్పుడొకటవుతారు చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.